గుండ్ల సింగారం సగర సంఘం కమిటీ ఎన్నిక. hanmkonda జిల్లా పరిధిలోని గుండ్ల సింగారం సగర సంఘం కమిటీని జిల్లా ఎన్నికల అడహక్ కమిటీ కన్వీనర్ సీతా కమలాకర్ రావు, కో కన్వీనర్లు వడ్లకొండ కుమారస్వామి, సీతా రమేష్ కుమార్, కుర్మిండ్ల సదానందం ఆధ్వర్యంలో ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా కొడిపాక రాజయ్య, ప్రధాన కార్యదర్శిగా నీలం లక్ష్మయ్య, కోశాధికారిగా కట్టరాజు ఎన్నికయ్యారు. అలాగే గౌరవ అధ్యక్షుడిగా దుంపల మహేందర్, గౌరవ సలహాదారుడిగా తాడిశెట్టి శ్రీధర్, ఉపాధ్యక్షుడిగా చిదురాల రాజు, కొడిపాక సన్నిత్, సుతారి భిక్షపతి, సహాయ కార్యదర్శులుగా దుంపల రవీందర్, వీరగంటి నారాయణ, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా ఎంజాల రాజమల్లయ్య, కుర్మిండ్ల రాజేందర్, ఎంజాల సుమన్, దుంపల మధు, కార్యవర్గ సభ్యులుగా గుంటి రాజేందర్, దుంపల శివకుమార్తో పాటు పలువురిని ఎన్నుకున్నారు.
ప్రతి అంటే hanmkonda జిల్లా, వరంగల్ జిల్లా వేరైన పక్షంలో hanmkonda జిల్లాకు ఇంతకుముందు పూర్వం వరంగల్ రూరల్లో ఉన్నటువంటి పరకాల, నడికూడ, వెల్లంపల్లి మళ్ళీ hanmkondaకు రావడం జరిగింది. రంగశాయిపేట, రామన్నపేట వరంగల్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో మనం hanmkonda, వరంగల్ రెండు జిల్లా సంఘాలను ఏర్పరచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడిన సందర్భంలో మనము ఈరోజు గుండ్ల సింగారంలో కూడా మనము ఒక చెప్పుకోదగిన రీతిలో మనము శాసించే రీతిలో సగర్లు ఉన్నందుకు మీ అందరినీ అభినందిస్తూ శుభాకాంక్షలు, అభినందనలు. ఈరోజు జరిగేటువంటి మన యొక్క డివిజన్ ఇది కూడా మనకు మున్సిపాలిటీ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్లో ఉంది కాబట్టి ఇది రెండో డివిజన్ అనుకుంటా. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క అభిప్రాయాలను కూడా ఒక నిమిషం తెలియజేస్తే దీన్ని ఏ విధంగా ప్రక్రియను తీసుకెళ్లాలనేది మీ యొక్క సమయాన్ని బట్టి ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ, మీకు సంఘం గురించి మనకు కొంతమంది సందేహాలు ఉన్నాయి. అదేవిధంగా సంఘం ఇక్కడ ఆల్రెడీ ఒక 6-7 సంవత్సరాల క్రితము అప్పుడు నారాయణ గారు ఉండే, తర్వాత ఇక్కడ 10-15 ఇళ్ళు ఉన్నప్పుడు కూడా మనం సంఘం ఏర్పాటు చేసాం. మల్చంబ గారు అధ్యక్షులుగా ఉండే, తర్వాత నారాయణ గారు, దుంపల రవీందర్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంటే మహేందర్, తర్వాత ఇంకా రాజేందర్, సాంబయ్య వాళ్ళందరూ ఉన్న తరుణంలో అప్పుడు కమిటీ ఏర్పడ్డది. తర్వాత మళ్ళీ ఈ యొక్క కమిటీ మనం పూర్తి స్థాయిలో ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో ఉన్నారని తెలిసారు, జీవీఎస్ కాలనీలో ఉన్నారని తెలిసారు, అదేవిధంగా మన గుండ్ల సింగారం గణేష్ నగర్ కాలనీలో ఈ మొత్తం కలుపుకొని కూడా ఇక్కడ మనము ఓట్లు అనేది 11 కేటాయించడం జరిగింది. దీనికి ఏ విధంగానంటే ఇక్కడ డివిజన్ కమిటీకి మనకు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ముగ్గురు ఉంటారు. తర్వాత ప్రధాన కార్యదర్శి ఒక పోస్ట్ ఉంటుంది, కోశాధికారి ఒక పోస్ట్ ఉంటుంది, సహాయ కార్యదర్శి ఒకటి ఉంటుంది, ఆర్గనైజింగ్ కార్యదర్శి 2 ఉంటారు. అదేవిధంగా కమిటీ పూర్తిగా ఏర్పడిన తర్వాత మనకు ఉన్నటువంటి జనాభా ఉదాహరణకు ఒక 300 ఉన్నారనుకోండి, ఒక మనము ఒక 10 ఈ పేరు నేను ఈ పేర్లు చెప్పుకోండి.
గట్టిగా గట్టిగా వినబడతలేవు.
నీలం లక్ష్మయ్య.
గుండ్ల సింగారం పట్టణ సగర సంఘం కమిటీకి ఏ పదవి చెప్పుకోండి.
గుండ్ల సింగారం పట్టణ సగర సంఘం కమిటీకి
మీ పదవులు ఎన్నికైన
ప్రధాన కార్యదర్శి,
పదవికి న్యాయం చేస్తానని నిస్వార్థంతో, సేవాభావంతో, అంకిత భావంతో, తారతమ్యం లేకుండా సగర జాతి ఐక్యతకు పాటుపడతానని సగరులందరినీ కలుపుకొని సగర జాతి ఉన్నతిలో ఉంచుటకు నాకున్నటువంటి సమయాన్ని కేటాయిస్తూ సగర జాతి అభివృద్ధిలో నా పాత్ర పోషిస్తున్నానని మీరు ప్రమాణం చేస్తున్నారు.
పదవికి న్యాయం చేస్తానని నిస్వార్థంతో, సేవాభావంతో, అంకిత భావంతో, తారతమ్యం లేకుండా సగర జాతి ఐక్యతకు పాటుపడతానని సగరులందరినీ కలుపుకొని సగర జాతి ఉన్నతిలో ఉంచుటకు నాకున్నటువంటి సమయాన్ని కేటాయిస్తూ సగర జాతి అభివృద్ధిలో నా పాత్ర పోషిస్తున్నానని ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, మీ పేర్లు చెప్పుకోండి.
నీలం లక్ష్మయ్య నేను ప్రమాణం చేస్తున్నాను.
Thank you అండి.